చిన్నశంకరంపేట మండల కేంద్రంలో దాతల సహకారంతో నిర్మిస్తున్న శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయ నిర్మాణం చేపట్టారు. నేడు మరికొంతమంది దాతలు శ్రీ పెద్దమ్మ దేవాలయ ధ్వజస్తంభ నిర్మాణం కోసం కీర్తిశేషులు మేడి లక్ష్మీబాల పోచయ్యల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మేడి శ్రీమాన్, మేడి బాలకృష్ణ, మేడి సుదర్శన్, మేడి మురళి, మేడి సాయి 3,16,000 రూపాయలను ధ్వజస్తంభం నిర్మాణం కోసం ముద్రా సంఘం సభ్యులకు అందజేశారు. అదేవిధంగా ఎన్ఆర్ఐ కంజర్ల చంద్రశేఖర్ 200 సిమెంట్ సంచుల కోసం ఆర్థిక సహాయం అందజేశారు. అనంతరం ముద్రా సంఘం నాయకులు మాట్లాడుతూ పెద్దమ్మ దేవాలయాన్ని ప్రజలందరి సహకారంతో నిర్మించడం జరుగుతుందని, దాతలు వస్తు రూపేణా ధన రూపేణా ఇచ్చి దేవాలయ నిర్మాణానికి సహకరించాలని కోరారు. ధ్వజస్తంభ నిర్మాణం కోసం 3,16,000 రూపాయలను, 200 సిమెంట్ సంచుల కోసం ఆర్థిక సహాయం ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుంటూ వారి కుటుంబాలను ఆయురారోగ్యాలను ప్రసాదిస్తూ మరింత సేవ చేసే విధంగా వారికి తోడ్పాటును అందించాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ MPTC Venkatesham, Chinnashankarampet society vice chairman Medi Nagesh, Veeramalli Shyam, Medi Shriman, Naresh Goud, Jaladasu, Bapani Radhakishan, Nidraboina Swamy, Yadagiri, Medi Venkati, Lingam, Murali తదితరులు పాల్గొన్నారు.
రోజు మన చిన్నశంకరంపేట గ్రామంలో గల శ్రీ పెద్దమ్మ దేవాలయ నిర్మాణంలో భాగంగా మా శంకరంపేట వాస్తవ్యులకు శ్రీ మాజీ సర్పంచ్ వర్యులు గౌరవనీయులు శ్రీ కంజర్ల శంకరప్ప గారి మనవడైన కంజర్ల చంద్రశేఖర్ గారు ఈరోజు గుడి నిర్మాణానికి ఆర్థిక రూపంగా కొంత ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవనీయులు శ్రీ మేడి బాలపోచయ్య కీర్తిశేషులు గారు వారి తల్లిదండ్రుల పేరు మీద వారి కుమారులు మేడి శ్రీమన్ మరియు మేడి మురళి, బాలకృష్ణ మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి ధ్వజస్తంభ నిర్మాణానికి కూడా 3,16,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మా గుడి నిర్మాణంకు ముదిరాజు గుడి నిర్మాణం అని కాకుండా, ఈ పెద్దమ్మ గుడి ముదిరాజులే అని కాకుండా గ్రామానికి సంబంధించింది కాబట్టి గ్రామస్తులందరూ ఎవరైనా ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాము. ఈ ముదిరాజులకు సంబంధించింది మేమెందుకు చేస్తామనే ఉద్దేశం మాకు ఎక్కడ లేదు. మేము గ్రామంని కలుపుకొని పోయేదానికే ఉన్నాం. గ్రామంలో ఎవరైనా మాకు ఆర్థిక సాయం కానీ వస్తు రూపకంగా కానీ గుడికి సంబంధించి ఏ విషయంలో ఇచ్చినా మేము ఎల్లవేళ తీసుకొని ఉన్నాము. అలాగే శ్రీ కంజర్ల చంద్రశేఖర్ గారు కానీ ఇక ముందైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము. వారికి ఆ పెద్దమ్మ తల్లి కానీ గ్రామ దేవతలు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలి. అలాగే మేడి శ్రీమన్ కుటుంబ సభ్యులకు వారి అన్నదమ్ములందరికీ కూడా వారి ఈరోజు ధ్వజస్తంభము నిర్మిస్తున్న సందర్భంగా వారి కుటుంబాన్ని కూడా ఆ అమ్మవారి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంచాలని కోరుకుంటున్నాము. శ్రీ గతంలో కూడా మన శంకరంపేట గ్రామంలో కంజర్ల శంకరప్ప గారు కూడా చాలా మేము చిన్నతనంలో ఉన్నప్పుడు కూడా చాలా మంచి పనులు చేశారు. మాకు శంకరంపేటకు ఒకప్పుడు ఇంటర్మీడియట్ కాలేజీ లేకుండే, జూనియర్ కళాశాల లేకుంటే కూడా ఆ రోజుల్లో తన పోరాడి జూనియర్ కళాశాలను కూడా సాధించి పెట్టారు. అలాగే వారి మనవాడు ఇప్పుడు ఉన్నాడు కాబట్టి ఇక ముందైనా ప్రతి సేవా కార్యక్రమంలో తన వంతు కృషి చేస్తూ ప్రతి విషయంలో తన ఉత్సాహంగా ఉండాలని, అన్నిట్లలో ముందుకొచ్చి ఆ అమ్మవారు అతని నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంచాలని ప్రతి విషయంగా కోరుకుంటున్నాను.
వనం రిసార్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప అనుభూతి. హైదరాబాద్ కు సమీపంలో ప్రకృతితో మమేకమయ్యే ఒక మైమర్పించే ప్రపంచం వనం రిసార్ట్. ఆకర్షణీయమైన స్విమ్మింగ్ పూల్, విశ్రాంతి కోసం ఉత్తమ స్థలం, లగ్జరీ రూమ్స్, నేచర్ టచ్ తో అందమైన వసతులు, సుందరమైన గార్డెన్స్, ఎటు చూసినా పచ్చదనం, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్, కుటుంబమంతా ఆనందించే సమయం, విశాలమైన ఫోటోషూట్ స్పాట్స్, మీ స్పెషల్ మూమెంట్స్ ను మరింత అందంగా మలచండి. రుచికరమైన భోజనంతో రెస్టారెంట్, టేస్ట్ అండ్ హెల్త్ కలిసే ఓ అపూర్వ అనుభూతి. మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన విహారం కోసం ఇప్పుడే బుక్ చేసుకోండి. వనం రిసార్ట్, ఒకసారి రండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.